ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర భవన నిర్మాణ సంఘం పశ్చిమ గోదావరి జిల్లా ఏఐటీసీ సంఘం తరఫున ధర్నా చేస్తున్నాం.
అడ్డమే తీయాలమ్మా.
ప్రధానంగా మా డిమాండ్స్ ఏంటంటే, పశ్చిమ గోదావరి జిల్లాలో సుమారు ఆథరైజ్డ్ కార్మికులు లక్ష యాభై వేల మంది గవర్నమెంట్ ఎన్రోల్మెంట్ అయి ఉన్నారు. ఈ నాలుగున్నర ఏళ్లలో కనీసం ఏళ్ళ అరవై రూపాయలు చొప్పున లెక్కేసుకున్నారు, సుమారు తొమ్మిది కోట్ల రూపాయలు మా తరఫున కూలీల సొమ్ము జమ అయింది. ఈ తొమ్మిది కోట్ల రూపాయలు సొమ్ము కనీసం రిలీజ్ చేయట్లేదు. అలాగే గవర్నమెంట్ ప్రతి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ నుండి వన్ పర్సెంట్ చేసి ఖచ్చితంగా వాళ్ళ మీద కేసులు పెట్టి వేధించి మరీ వసూలు చేసి వసూలు చేసిన తర్వాత వాళ్ళకి అనుమతిస్తుంది. మరి మా డబ్బులు దేనికి మీరు వసూలు చేస్తున్నారు చేస్తూ మా మా దగ్గర రెన్యువల్ సొమ్ము అని ఇన్ని రూపాయలు దాచుకొని మీరు మా దగ్గర తీసుకొని మీరు మా వెల్ఫేర్ బోర్డు నిధులు మాకు ఖర్చు చేయకుండా ఏదో పవర్ ఫైనాన్స్ కమిషన్ అని పెట్టి కార్పొరేషన్ పెట్టి దాన్ని ఇతర పథకాలు మళ్లించడం చాలా అన్యాయం, దుర్మార్గం. రానున్న రోజుల్లో మీకు తగిన గుణపాఠం చెప్పడం మీరు సిద్ధంగా ఉన్నా ఇప్పుడైనా మీరు మనసు మార్చుకోకపోతే, ఎందుకంటే మీరు ఎన్రోల్మెంట్ మీ లెక్కల ప్రకారం జిల్లాలో లక్ష యాభై వేల మంది సుమారు కార్మికులు ఉంటే ఆథరైజ్డ్గా సుమారు ఐదు లక్షల పైన కార్మికులు ఉన్నారు ఓన్లీ బిల్డింగ్ రంగంలోనే. ఈ బిల్ బీఓసీలో నలభై రెండు రకాల వృత్తులు ఉన్నారు. మిగతా వాళ్ళకి ఏళ్ళకో చైతన్యపరిచి వీళ్ళ ఓట్లు ఎన్ని వేలలో లక్షల కోట్లు ఉంటాయి మీరు లెక్కేసుకోవచ్చు. ఈ ప్రభావం వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా చూపెడతాం మేము. కాబట్టి ఎక్కడైనా మీరు మనసు మార్చుకుని పెండింగ్లో ఉన్న క్లెయిమ్స్ మీరు మాకు వేరే ఏ పథకాల నుంచి ఏదో వేరే నిధుల నుంచి ఏం కేటాయించక్కల, మా సొమ్ము ఇప్పటికీ నిల్వ ఉన్న సుమారు తొంభై కోట్లు నిల్వ ఉందని ఆర్టీఏ ద్వారా సమాచారం ద్వారా మీ అధికారులు మాకు చెప్పారు. ఈ ఈ సొమ్మునైనా కనీసం పెండింగ్లో ఉన్న క్లెయిమ్స్ సరిపోతే దాన్ని రిలీజ్ చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రానున్న భవిష్యత్ కాలంలో మీకు తగిన బుద్ధి గుణపాఠం చెప్పడానికి మేము తీవ్రంగా శ్రమిస్తాం, కృషి చేస్తామని చెప్తున్నాం.